వినాయక నిమజ్జనానికి ముస్తాబు అవుతున్న వినాయకులు. వినాయక చతుర్థి అనగానే మనకు ముఖ్యంగా గుర్తుకు వచ్చేది ఖైరతాబాద్ గణేష్ మూర్తి మరియు బాలాపూర్ గణేష్ మండపాలు. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఈ మండపాలను దర్శించుకోవడానికి తీవ్రమైన ఆసక్తిని చూపిస్తారు. అయితే ఈ సంవత్సరం స్వర్ణగిరి ఆలయ నమూనాలో బాలాపూర్ గణేష్ను రూపాయలు రెండు కోట్లతో అద్భుతంగా సెట్ వేసి గణేశుణ్ణి ప్రతిష్ఠించారు. బాలాపూర్ గణేష్ని ఈసారి భక్తుల్ని ఆకట్టుకునేలా ప్రత్యేకంగా అలంకరించారు. స్వర్ణగిరి ఆలయ నమూనాలో రూపుదిద్దుకున్న గణేష్ సెట్కు నిర్వాహకులు సుమారు రూపాయలు రెండు కోట్లు ఖర్చు చేశారు. అద్భుతమైన శిల్పకళ ఉట్టిపడేలా సెట్ వేయడంతో భక్తులకు స్వర్ణగిరి దేవాలయ వైభవం గుర్తుకువస్తోంది. ఇప్పటికే వేలాది మంది భక్తులు స్వర్ణగిరి గణేష్ దర్శనానికి తరలి వస్తున్నారు. కాగా ప్రతి ఏటా బాలాపూర్ గణేష్ను విశేషంగా అలంకరించడం ఆనవాయితీ.
చేతులుంటే ముట్టుకోండి.
వెనకాల గోత్రనామాలు చెప్తుంది ఎవరు?